Praise the Lord. నేటి దిన వాగ్దానము: తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. యేసు ప్రభువు విశ్వాసిగా ఉండడం ఘనతగా మాట్లాడడం లేదా ప్రవర్తించడంలో విఫలమయ్యాం. అలాంటి సందర్భాలు ఎక్కడున్నా సరే, అంటే తరగతి గది, సమావేశ గది లేదా విరామ స్థలం, ఎక్కడైనా సరే, అవి మనలను నిర్వచిస్తూ మన మీద చెరగని ముద్ర వేయనవసరం లేదు. ఆ విఫలాలు వచ్చినప్పుడు మనం ప్రార్థనపూర్వకంగా వాటిని దులిపివేసుకుని మన కోసం ప్రాణం పెట్టి మన కోసం జీవిస్తున్న యేసు ప్రభు వైపు తిరగాలి. ఆయనే మనం ఆయనకు నమ్మకస్తులుగా ఉండి ప్రతిరోజు కష్టమైన స్థలాలలో ధైర్యంగా ఆయన కోసం జీవించేలా సహాయం చేస్తాడు. ప్రార్థన. పరలోక తండ్రి, నేను భయంతో వెనక్కి తగ్గి నిన్ను నా మాటలతో లేదా చేతలతో నీవు తెలియదని అప్పగించిన సమయాలకై నన్ను క్షమించండి. నాకు ధైర్యంగా యేసు ప్రభు విశ్వాసిగా జీవించే నీ శక్తి కావాలి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.